ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఎలక్షన్స్కి ముందు అనేక హామీలు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా యువతకు నిరుద్యోగతకు సంబంధించి మేము అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోపే ప్రభుత్వ శాఖల్లో ఉన్నటువంటి ఖాళీలన్నింటినీ మేము భర్తీ చేస్తాం అని వాళ్ళు ప్రకటించడం జరిగింది. సరే, అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు అనుకున్నటువంటి డిఎస్సికి సంబంధించినటువంటి ఒక షెడ్యూల్ విడుదల చేయడం జరిగింది. వాస్తవంగా డిఎస్సికి సంబంధించి గత ప్రభుత్వమే 7,000 పైచిలుకు పోస్టులతో నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఎలక్షన్ షెడ్యూల్ రావడం, కోడ్ రావడం, దాంతో అది ఆగిపోయింది. తర్వాత ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కొన్ని పోస్టులను యాడ్ చేసి దాదాపుగా 14-15 వేల పోస్టులతో ఒక షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. తర్వాత నోటిఫికేషన్ గురించి మాట్లాడమంటే నోటిఫికేషన్ అనేది ఆ ఇవ్వాలనుకునే సందర్భంలోనే చాలామంది ఉద్యోగార్థులు కొంత టైం కావాలనే ఉద్దేశంతో టెట్కు సంబంధించి ఒక మూడు నెలలు, తర్వాత డిఎస్సికి సంబంధించి 3 నెలలు అడిగినారు అని ప్రభుత్వము తమ యొక్క విధానాన్ని చెప్పడం జరిగింది. వాస్తవంగా ఎప్పటి నుంచో డిఎస్సి ఉద్యోగాలు లేవంటున్నటువంటి నిరుద్యోగులు కూడా ఎందుకు 6 నెలల కాలం అడగాల్సిన అవసరం వచ్చింది? నిజంగా చెప్పాలంటే ఇది నిరుద్యోగులు చేజేతులారు చేసుకున్నటువంటి పెద్ద మిస్టేకే. ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వం వచ్చి 8 నెలలు అయిపోయింది. ఒకవేళ వాళ్ళు చెప్పిన ప్రకారమైనా ఈ పాటికి డిఎస్సి జరపాల్సింది ఉంది, కానీ జరపలేదు. ఆ లోపే ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ సంబంధించినటువంటి విషయం బయటకు రావడం, దాని మీద ప్రభుత్వం ఒక కమిటీని ఏర్పాటు చేయడం, అది నివేదిక ఎప్పుడు ఇస్తుంది, ఆ నివేదిక ఇస్తే దాని చట్టరూపం దాల్చడానికి ఎన్ని అవాంతరాలు ఉన్నాయి, అది న్యాయస్థానం నిలబడుతుందా, అటువైపు ఆపోజిట్గా ఉన్నటువంటి వాళ్ళు దానిపైన ఏ విధంగా నిర్ణయం తీసుకుంటారు, ఇలా చాలా చాలా సమస్యలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రభుత్వానికి చాలా స్పష్టంగా తెలుసు. కానీ ఇప్పుడు పశ్చిమ గోదావరి జిల్లాలకు సంబంధించినటువంటి, కృష్ణా గుంటూరు జిల్లాలకు సంబంధించినటువంటి గ్రాడ్యుయేట్స్ ఎలక్షన్స్ ఉన్నాయి. ఈ ఎలక్షన్స్లో లబ్ధి పొందడం కోసమై ఇన్ని విషయాలు తెలిసినప్పటికీ ఇప్పటికిప్పుడు డిఎస్సి జరగదని, వీలుంటే ఇంకొక సంవత్సరం పాటు కూడా జరిగే అవకాశం లేదని చాలా స్పష్టంగా కొంచెం అవగాహన ఉన్న ఏ వ్యక్తికైనా తెలుసు. కానీ నిన్నటి రోజున ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి చంద్రబాబు లోకేష్ గారు, ఆయన తండ్రి రాష్ట్రానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒకరి తర్వాత ఒకరు, అంటే ఒక గంట విరామంతో మేము ఈ ఎలక్షన్ కోడ్ అయిపోయిన వెంటనే మేము డిఎస్సి జరుపుతామని నిరుద్యోగులకు ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళ చెవిలో పూలు పెడుతున్నారు. ఎందుకు సార్ ఇంత మోసం, ఇంత నాటకాలు? డిఎస్సి ఇప్పుడిప్పుడు జరిగిపోయే అవకాశం ఉందే. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే డిసెంబర్లో లోపుగిన మీరు జరిపింటే చాలా వరకు అవాంతరాలు ఉండేటివి కాదు. లేదు ఎస్సీ వర్గీకరణ సంబంధించిన ప్రకటన రాకముందే జరిపింటే అసలు ఏ సమస్య ఉండేది కాదు. లేదు మీరు ఏమన్నా నోటిఫికేషన్ ఇచ్చినా సమస్య ఉండేది కాదు. ఎందుకంటే వన్స్ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత దాన్ని మార్చే అవకాశం ఉండదు. కానీ మీరు కాలయాపన చేస్తూ ఉద్దేశపూర్వకంగానే మీకు నిరుద్యోగుల పట్ల ఎటువంటి చిత్తశుద్ధి లేదు. ప్రతిసారి వాళ్ళను ఎలక్షన్స్లో ఓట్ల రూపంలో వినియోగించుకోవడమే తప్పక ఎక్కడ చిత్తశుద్ధి ఉంది సార్?
మిమ్మల్ని నమ్మి మీరు ఏదో బాగా చేస్తారని మీ పార్టీ తరఫున ఉత్తరాంధ్ర నుంచి ఎమ్మెల్సీ చిరంజీవి సారు గారిని గెలిపిస్తే ఏం చేస్తున్నారు? ఆయనకు తెలియదా? ఆయనకు అవగాహన లేదా? ఈ నిరుద్యోగులకు సంబంధించి ఉద్యోగ పోస్టుల గురించి, ఈ నోటిఫికేషన్ల గురించి ఎక్కడ ఎక్కడ ఎందుకు జరిగిపోతుంది, ఎక్కడ ఆగిపోతుందని మీకు అవగాహన లేదా? బ్రహ్మాండంగా అవగాహన ఉంది. మళ్ళా దీని తోడుగా నిరుద్యోగులకు సంబంధించి వాడెవడో జేఏసీ కన్వీనర్ అంట, వాడిని మంచిగా చేసుకొని వాని తరపున మళ్ళా ప్రెస్ మీట్లు, వాడేదో ఒక ఛానలు లేదు డిఎస్సి జరుపుతారు. చిన్న చిన్న అవాంతరాలు ఉన్నాయి, మన ప్రభుత్వాన్ని అర్థం చేసుకోవాలి. గత ప్రభుత్వం బాగా చేయలేదు, గత ప్రభుత్వానికి సంబంధించిన ముఖ్యమంత్రిని మామూలు పేరుతో పిలిచడం, ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రులు మంత్రులను గారు అని సంబోధించడం, అక్కడే వాని యొక్క దుష్టబుద్ధి క్లియర్గా కనపడుతుంది. సరే, చెత్త అట్టటోళ్ళు పట్టించుకోవాల్సిన అవసరం లేదులే, కానీ వందేం ఒరిగేది లేదు పోయేది లేదు. కాకంటే ఇక్కడ ఏంటంటే బాగా నిరుద్యోగులు గమనించాల్సిన విషయం ఏంటంటే ప్రభుత్వము పద్ధతి ప్రకారం ఎంత క్లియర్గా మోసం చేస్తుందో గుర్తించండి. మనమేం ఒకరికేం భజన చేయాలని ఒకరిని విమర్శించాలని కాదు, మీరే బాగా ఆలోచించండి. ఎలక్షన్స్కి ముందు ఈ కూటమిలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, అటువైపు పురంధేశ్వరి మేడం కానీ, ఇటు లోకేష్ బాబు గారు కానీ, లేదు మొత్తం తెలుసుకున్న నాయకులు కానీ, గతంలో ఉద్యోగాలు లేవు, మేము వచ్చిన వెంటనే అన్ని ఉద్యోగాలు ఫిలప్ చేస్తామని డిఎస్ఏ కాదు, ఆ తర్వాత ఏమైనా మిగతా వాటి గురించి ఒకటన్నా ఆలోచించిందా? మీరు అధికారంలోకి వచ్చిన వెంటనే సరే అవి గవర్నమెంట్ ఉద్యోగాలు కాకపోయినా కూడా మీరు 10,000 జీతం పెంచుతామని హామీ ఇచ్చినటువంటి వాలంటీర్లందరినీ ఇంటికి పంపించేసిండ్రు. ఇప్పుడు మళ్ళా సచివాలయ వ్యవస్థలో కుదింపు చేస్తున్నారు. ఉన్న పోస్టులన్నీ అన్ని అవసరం లేదు, కొన్నింటి కుదించి మిగతా వాళ్ళని ఏ శాఖలో కలుపుతో ఏం చేస్తో చూడాలి. ఈ విధంగా మీరు చేసే ప్రతి పనిలో స్పష్టంగా ఇంత మోసము కనపడతా ఉంటే మీరు నిరుద్యోగుల పట్ల మీకు మంచి అవగాహన, మంచి ఆలోచన ఉందే. నిన్న ఆయన అంటాడు చిలకలూరిపేట ఎమ్మెల్యే గారు పత్తిపాటి పుల్లారావు గారు, మరి ఆయన ఏమన్నా జనాలు పిచ్చోళ్ళు అనుకుంటున్నారో లేక చెప్తున్నారో, మేము ఆల్రెడీ నిరుద్యోగులకు సంబంధించి డిఎస్సి ఇచ్చేసినాం అంటున్నాడు. యాడిచ్చినావు స్వామి డిఎస్సి? చూసుకో పారి ఆ విద్యాశాఖలో ఏం జరుగుతుందో. ఏం మాటలు, మీడియా ఉంది కదా, మనకు ఒత్తాసు పలికే వాళ్ళు ఉన్నారు కదా అని, మన ఇన్ఫ్లుయెన్సర్స్ కొందరు ఉండరు కదా అని మీ ఇష్టం వచ్చిన నోటికి వచ్చింది నిజమేదో అబద్ధమేదో తెలుసుకోకుండా ఎలక్షన్స్ ముందు సేమ్ ఇలానే చేసింది. ఎలక్షన్స్ గెలిచిన తర్వాత కూడా ఈ మోసాలు అవసరమా? వాస్తవాలు చెప్పండి, అందరికీ తెలుసు. ఇప్పుడు మీరు నోటిఫికేషన్ ఏది ఇచ్చినా కూడా ఎస్సీ వర్గీకరణ అడ్డు ఉంది, అది ఇప్పుడు ఇప్పుడు అవుతుందని ఎవరు చెప్పే పరిస్థితి కాదు. దాని మీద కోర్టులో పోయే వాళ్ళు అంటే సరే రకరకాల తలకాయ నొప్పులు ఉన్నాయి. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉండింటే మీరు వచ్చిన వెంటనే ప్రభుత్వం అన్ని శాఖలు ఒక డిఎస్ఏ కాదు మిగతా అన్నిటికీ నోటిఫికేషన్ ఇచ్చింటే ఈరోజు ఈ సమస్య వచ్చేది కాదు కదా. మీరు ఉద్దేశపూర్వకంగా వర్క్ షెడ్యూల్ ఇచ్చి చూద్దాం ఏం జరుగుతుందని కాలయాపన చేయాలనే ఉద్దేశంతో ఇలాంటి కుట్రలు పాల్పడారు.
ఇప్పుడు కేవలం ఆ గ్రాడ్యుయేట్స్ MLC ఎలక్షన్లో గెలవడమే ధ్యేయంగా ఒకసారి మళ్ళీ మభ్యపెట్టడానికి ఎవరైతే గ్రాడ్యుయేట్స్ ఎలక్షన్స్లో గ్రాడ్యుయేట్స్ చేసినో ఆ పైన విద్యార్హత ఉన్న వాళ్ళందరినీ మభ్యపెట్టాలనే ఉద్దేశంతో నిన్న ఒకరి తర్వాత ఒకరు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇది చాలా తప్పు కదా. మనము అధికారం లేకముందు ఎన్నో మోసాలు చేస్తాం. సరే, ప్రజలకు సంబంధించి అనేక హామీలు ఇచ్చిండ్రు, అవి నెరవేర్చరు, నెరవేర్చే అవకాశం కూడా లేదు, చాలా క్లియర్ కట్గా చెప్పిండ్రు. సరే, రాష్ట్ర జనాలు నమ్మిండ్రు, వాళ్ళ కర్మ అనుకోవాలి. కనీసం నిరుద్యోగులకు సంబంధించి మీరు ఏం చేస్తున్నారు? నిరుద్యోగ వృత్తి ఎక్కడ పోయింది? మీరు చెప్పిన పోస్టులు ఎక్కడికి పోయినాయి? అంటే అటు ఇటు సంవత్సరం కాలం అయిపోతూ ఉంటే ఇంకా ఎప్పుడు మీరు ఫిలప్ చేస్తారు సార్? మళ్ళీ ఆయన చెప్తాడు, ఎప్పుడో తెలుగుదేశం 1983లో పుడితే అప్పటి నుంచి ఇప్పుడు వరకు వచ్చినటువంటి అన్ని డిఎస్సి పోస్టులు కలుపుకొని ఇదో మేము ఎవరు ఇచ్చినటువంటి పోస్టులు ఇచ్చినామంటారు. అట్ట చెప్పుకోవాల్సిందే. మీకు ఇచ్చిన 5 సంవత్సరాల కాలంలో ఎన్ని పోస్టులు వదులుతుంటారో చెప్పండి మహానుభావులారంటే, ఎప్పుడో 1983లో తెలుగుదేశం పుట్టినప్పటి నుంచి ఇంతవరకు ఎన్ని డిఎస్సి పోస్టులు ఇచ్చినామంటారు. అంటే మిగతా గవర్నమెంట్ ఎవరైనా ఉద్యోగులు వేయలేదా? గతంలో జగన్మోహన్ రెడ్డి 1,32,000 ప్రభుత్వ ఉద్యోగాలు, సచివాలయ ఉద్యోగాలు ఇవ్వలేదా? అవి ఉద్యోగాలు కాదా? సరే, ఎవరు ప్రయారిటీ, ఎవరు దాని ఆలోచన ప్రకారం వాళ్ళు ఇస్తారు కాదనం, ఇవ్వండి, మీరు కూడా మంచిదే, ఎవరు మిమ్మల్ని ఒక ఉద్దేశం కాలేదు కదా. కేవలం ఇక్కడ ఎలక్షన్స్లో MLC ఎలక్షన్స్లో గెలవాలని ఇంత నానా హైరాణ చేయడమే కాకుండా మళ్ళీ మోసం చేయాలనుకుంటున్నారా? దయచేసి ఈ కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా, రెండు ఉభయ గోదావరి జిల్లాల్లో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్స్ ఓటర్లు ఎవరైతే ఉంటారో మీరు బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. మనం ఎందుకంటే ఏ గవర్నమెంట్ వచ్చినా వాస్తవంగా చెప్పాలంటే ఒక రకంగా నిరుద్యోగులు నష్టపోతూనే ఉన్నారు. అటువైపు నిరుద్యోగులతో కొంత తప్పు ఉంది. నిరుద్యోగులకు ఉద్యోగాలకు సంబంధించి సమైక్యంగా ఉండకుండా అది కూడా పార్టీలకు విడిపోయి ఒకడు ఇంకొకరు సపోర్ట్ చేస్తే ఇంకొకడు ఇంకొకరు సపోర్ట్ చేసి చేజేతులారు మీరే యూనిటీ లేకుండా చెడగొట్టుకుంటున్నారు. అలాంటిది వద్దు. ఒక్కపారి ప్రభుత్వానికి బుద్ధి రావాలంటే ఈ MLC ఎలక్షన్లో ఇప్పుడున్న కూటమికి కాకుండా ఏరే వాళ్ళకి ఓటు వేయండి. అప్పుడన్నా కొంచెం భయపడి నెక్స్ట్ ముందు ముందుగానే ఏదన్నా నిరుద్యోగులకు సంబంధించిన చర్యలు చేపట్టడానికి వాళ్ళకి ఆలోచన వస్తుంది. లేదంటే ఇంక ఇట్లా మోసం చేస్తూనే పోతారు. పొరపాటున ఇప్పుడు ఎగిన ఆ 2 MLC స్థానాలు గ్రాడ్యుయేట్స్ గెలిచింది అనుకోండి, ఇంకా ఇప్పుడు చెప్పింది కదా ఆల్రెడీ ప్రజలకు ఆర్థిక పరిస్థితి బాగాలేదు, మేమేం చేయలేమని, ఇంకా రేపు నిరుద్యోగుల పరిస్థితి కూడా ఇదే. ఆ డిఎస్సి ఉండదు, ఆ గ్రూప్స్ ఉండవు, ఏవి ఉండవు. అంటే దయచేసి ఇది మనసులో పెట్టుకొని ప్రతి ఒక్కరూ విజ్ఞతతో ఆలోచించి మీకు సంబంధించిన విషయాలు సాధించుకోవడం ఇది ఒక మంచి సువర్ణ అవకాశంలో భావించి పార్టీలు ఇవన్నీ పక్కన పెట్టండి. రాజకీయాలు గెలుస్తుంటారు, ఓడిపోతుంటారు, కానీ మీరు నిరుద్యోగులు నిరుద్యోగులు ఉండిపోతుండ్రు కదా. అలా ఉండకూడకూడదంటే మీ చేతిలో ఉన్న ఆయుధం ఓటు అనేది సరైన పద్ధతిలో ప్రభుత్వానికి హెచ్చరిక పంపే రూపంలో ప్రభుత్వాన్ని మేల్కొల్పే విధంగా మీ యొక్క ఓటును వినియోగించుకోండి.